ఓల్డ్ నేరెడిమేడ్ ఇక్కడ గత శ్రీరామాలయంలో గత ఎనిమిది సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా హనుమాన్ జయంతి పురస్కరించుకొని ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు విశేషమైనటువంటి వేద పండితులు వచ్చే అష్టోత్తరాలు, ఆ అర్చనలు కూడా జరుగుతాయి. అంతేకాకుండా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు సదుప సౌకర్యార్థం కోసం మహా అన్నదాన ప్రసాదం కూడా వితరణ జరుగుతుంది. దీనిని మద్దూరి శ్రీకాంత్ గారు వారి కష్టార్జితంతో, దైవ సంకల్పంతో, హనుమాన్ యొక్క సంకల్పంతో, ఆ కరుణ కటాక్షాలతో వారికి వచ్చినటువంటి సంపాదనలో ఎంతైనా కూడా హనుమాన్ జయంతికి పురస్కరించుకొని వారి కష్టార్జితాన్ని, వారి ఆదాయాన్ని ప్రతి భక్తులకు కూడా స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కావాలి అనే సంకల్పంతో గత ఎనిమిది సంవత్సరాలుగా ఇక్కడ అంగరంగ వైభవపేతంగా ఇక్కడ జయంతి ఉత్సవాలను అయితే జరుపుకుంటున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, ఎందుకు ఈ హనుమాన్ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని ఎందుకు ఇంత అంగరంగ వైభవంగా జరి జరిపిస్తున్నారు అనేది వారి మాటల్లో అడుగు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మధురి శ్రీకాంత్ గారు ఉన్నారు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి శ్రీనివాస్ గారు కూడా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం, జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చెప్పండి, మీరు ఎందుకు ఎనిమిది సంవత్సరాలుగా మీ సంపాదనతో ఈ జయంతి ఉత్సవాలను జరుపుకోవడానికి గల కారణం ఏంటి?
చిన్నప్పటి నుండి నేను హనుమాన్ భక్తుణ్ణి. హనుమాన్ జయంతి ఉత్సవాలు కూడా మా గుడిలో చేయాలని నాకు కోరిక, ఇష్టము. అందుకనే నేను మ్యూజిక్ లవర్, మ్యూజిక్ అంటే నాకు ఇష్టం కాబట్టి భజన ఆర్కెస్ట్రా ఇవన్నీ చేయిస్తాను సొంత డబ్బులతో, ఎవరి సహకారం లేదు, నా జీతంలోంచి అన్నీ చేస్తాను.
అంటే ఇక్కడ చూసాం, అక్కడ వంట వార్పు కూడా అందరు చేస్తున్నారు. అంటే దానికి గల కారణం ఏంటి? ఇప్పుడు ఏమైనా మహాదన్న ప్రసాదం ఈ నైట్ పూట ఉంటుందా? ఈ సమయంలో దాదాపు ఎంతమందికి చేపించారు?
ఈరోజు ఉంది భజన, రెండు వందల మందికి చేపిస్తాను ఎవ్రీ ఇయర్, ప్రతి సంవత్సరం
ఎవ్రీ ఇయర్ అందరు వస్తుంటారా?
వస్తారు, చాలా మంది వస్తారు.
ఈ ఆలయానికి ఎంత దూరం నుంచి ఎక్కడెక్కడ వాళ్ళు కూడా రావడానికి గల కారణం, ఎంత దూరం నుంచి వస్తుంటారు?
వినాయక నగర్ త్రీ కిలోమీటర్స్ సరౌండింగ్స్ వాళ్ళందరూ వచ్చి పాల్గొంటారు.
మీ ఫ్యామిలీ ఇక్కడే. అమ్మ నమస్తే, జై శ్రీరామ్. చెప్పండి అమ్మ, మీరు ఇప్పుడు సార్ చేస్తున్నటువంటి ఈ మహత్కార్యానికి మీ వంతు కృషి కూడా ఉంటుంది, ఎందుకంటే మీ సహకారం లేని వారు ఏది కూడా ముందుకు అడుగేయరు కాబట్టి మీరు ఎలా అనిపిస్తుంది మీ సార్ ఇలా చేస్తున్నందుకు?
జై శ్రీరామ్ అండి. చాలా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. అండ్ మా శ్రీరామ మందిరంలో మాకు ఇలాంటి అవకాశం దొరికినందుకు మా జన్మ ధన్యమైంది. చాలా సంతోషం అండి. జై శ్రీరామ్ అండి. Thank you.
పాప చెప్పు నాన్న, మీ పేరెంట్స్ హనుమాన్ జయంతి రోజు ఇంతమందికి అన్నదానం చేస్తున్నారు, నీకు ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది. మీ ఫ్రెండ్స్ వచ్చారా ఇక్కడికి?
రాలేదు, వస్తారు వస్తారు.
వస్తారు మీ స్కూల్ ఫ్రెండ్స్. ఓకే, చెప్పండి శ్రీనివాస్ గారు, మీరు ఈ ఎనిమిది సంవత్సరాలు కూడా వెన్నంటే ఉంటూ శ్రీకాంత్ గారికి చేదోడు వాదోడుగా ఉంటారు అని చెప్పి తెలిసింది. ఈ దీన్ని పాలు పంచుకోవడంలో మీ ఆత్మ సంతృప్తి ఎలా ఉంది? మీ మనసులో ఏ విధంగా ఆనందాన్ని వ్యక్తం చేస్తారు?
మాకు జై హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అండి అందరికీ. ఇక్కడ మేము మేము చిన్నప్పటి నుండి కూడా మేము రామాలయంలో చాలా భక్తి శ్రద్ధలతో మేము ఇది చేస్తాము. మా పూర్వీకులు కూడా అందరూ కూడా ఈ యొక్క రామాలయంకు చిన్న వాళ్ళ సహాయ సహకారాలతో ఈ యొక్క గుడిని అభివృద్ధి చేశారు. మాకు ఒక మంచి భక్తి మార్గంలో మా నడిపించారు. పెద్దలు ఇచ్చిన దాంతో అందరం కూడా ఇక్కడ మా బస్తీలో భజన కార్యక్రమాలు కానీ అవి కానీ అందరూ కూడా ప్రతి ఒక్క చిన్న పిల్లగాని కూడా ఇక్కడ ఈ భజన వాతావరణము చాలా మందికి తెలియదు. ఈ యొక్క దేవుని సేవలో భక్తి మార్గంలో మేము ఉంటాము. అదేవిధంగా గత వారం క్రితము శ్రీరామనవమి డెబ్బై మూడవ వసంతాలు కూడా అంగరంగ వైభవంగా మేము జరుపుకున్నాము. జరుపుకున్న తర్వాత మాది ఒక హనుమాన్ టెంపుల్ కాదు, హనుమాన్ టెంపుల్ కేశవనగర్లో కానీ బాలాంజనేయ స్వామి వాళ్ళు బాగా చేస్తారు. అదే మా మేము కూడా ఏమన్నా మా తమ్ముడికి ఇట్లా మేము ఏమనుకున్నామంటే మన గుడిలో కూడా రామాలయం ఉంది కదా, రామాలయంలో హనుమంతుడు ఉంటాడు, మనం కూడా ఇక్కడ అందరూ మధ్యాహ్నం అన్నదానం చేస్తే మనం సాయంకాలం భజన కార్యక్రమం ఆర్కెస్ట్రా ఏర్పాటు చేసి ఇక్కడ మన బస్సులో భజన చేసి ఆర్కెస్ట్రా వాళ్ళని అందరిని పిలిపించి ఒక ఖర్చుతో కూడుకున్నది. అదేవిధంగా మా తమ్ముడు గత ఏడు సంవత్సరాల నుంచి ఇది ఎనిమిదవ సంవత్సరము ఈ యొక్క భజన కార్యక్రమం తన సొంత డబ్బులతోని ఆయన ఇది చేసుకొని ఖర్చార్జితంతో ఎవరిని అడగకుండా ఆయన సొంతంగా ఇది చేసి గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నాడు. ఇలా చేసినందుకు కూడా ఆయనకు మంచి కలిసి వస్తున్నదండి. అందరూ కూడా బస్సు పరిసర ప్రాంతాల్లో ఈ రెండు కిలోమీటర్ల పరిసర ప్రాంతంలోని ఓ రెండు మూడు వందల మంది అన్న అన్నప్రసాదానికి వస్తారు. ముఖ్యంగా భజన భజన కార్యక్రమాలు కూడా అందరూ విని తర్వాత భోజనాలు చేసుకొని వెళ్తారు. ఎందుకంటే మధ్యాహ్నం చేయం కాబట్టి అందరూ మధ్యాహ్నం చేస్తారు కాబట్టి ఎవరైనా పనులు ఏదైనా ఉన్నా కానీ వాళ్ళు అంత పనులు ముగించుకొని కూడా ఇక్కడ మన గుడి వద్దకు వచ్చేసి సాయంకాలం కూడా ఆ భగవంతుని తీర్థప్రసాదాలు మరియు అన్నప్రసాదాలు స్వీకరించి ఆ దేవుని పాత్రకు కృపలు అవుతారని మేము మా తమ్ముడు ఇలా చేసినందుకు మాకు కూడా గర్వకారణం ఉంది. మా కుటుంబానికి, మా మద్దూరు ఫ్యామిలీ అందరికీ, మా బ్రదర్స్ ఫ్యామిలీ అందరికీ కూడా మరి ఒకసారి మేము ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినందుకు ఆ భగవంతుడు మాకు ఎల్లవెల్ల సాయంగా ఉంటాడు. మరి వచ్చి తీర్థప్రసాదాలు తీసుకున్న వారికి కూడా ఆ భగవంతుడు వెన్నంటే ఉండి మాకు ఎలాగైతే ఆ భగవంతుడు ఇది చేస్తున్నాడో వారందరూ కూడా ఇలాగే మంచి జరగాలని మేము కోరుకుంటున్నాం.
ఈ ఆలయ కమిటీ అధ్యక్షులైనటువంటి తప్పట్లే వెంకటేష్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాము ఎలా అనిపిస్తుంది నూతనంగా ఎన్నికైన సందర్భంగా. చెప్పండి. నమస్తే అండి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మన ఈ గుడికి డెబ్బై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం మనము. ఈ డెబ్బై మూడు సంవత్సరాలు కూడా ఇప్పుడు జరిగింది ఒక గొప్పగా జరిగింది. ఎందుకు గొప్పగా జరిగిందంటే శివాలయం నుంచి కానీ, మన మూడు గుళ్ళ నుంచి కానీ, కేశవనగర్ హనుమాన్ టెంపుల్ నుంచి కానీ, మన లోపట బస్తీ హనుమాన్ టెంపుల్ నుంచి కానీ అందరూ కూడా వడి బియ్యం తెచ్చారు. ఈసారి చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఇంత గొప్పగా ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు. ఈ డెబ్బై మూడో సంవత్సరానికి ఇంత గొప్పగా జరగడం చాలా ఆనందంగా ఉంది. ఇదంతా మా జై శ్రీరామ్ ఆదిర్ ఆశీర్వాదంతోనే ఇంత మంచిగా నడుపుకుంటున్నాం. ఇంకా ముంగటికి కూడా ఇంకా గొప్పగా నడుపుకోవాలని మా ఆశ అండి.
నమస్కారం అండి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హనుమాన్ జీకి జై.
జై. చెప్పండి, ఎన్ని సంవత్సరాలుగా మీరు ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు?
దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి మేము ఈ కార్యక్రమం వరుసగా చేస్తూ ఉన్నాము. ప్రతి సంవత్సరం కూడా శ్రీరామ కళ్యాణ మహోత్సవం అనంతరము శ్రీ ఆంజనేయ వారి జయంతి ఉత్సవంగా, ఉత్సవభరితంగా, ఎంతో చక్కగా ఆహ్లాదకరంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని అద్భుతంగా తిలకించడానికి మా గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఈ యొక్క కార్యక్రమం అనంతరము ఈ మన మద్దూరి శ్రీకాంత్ వారి దంపతులు ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగినది. వారు ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తూ మా వాళ్ళందరికీ కూడా ఎంతో ఆనందకరమైన ఒక ఈ సమయం రాత్రి మాకు అందరికీ అందజేసినందుకు వారు పూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
ఏదైతే రామ మందిరం ఉన్నదో ఇది గత డెబ్బై మూడు సంవత్సరాల నుంచి ఉన్నది. అయితే ఇక్కడ హనుమాన్ జయంతి అనేది కొద్ది కొన్ని రోజుల క్రితం నుంచి మనం ఇక్కడ ప్రారంభించినాము. దీనికి గాను ఒక భక్తుడు ఉన్నాడు, అతను ఎంపీ శ్రీ ఎంపీ శ్రీకాంత్. ఆ పది సంవత్సరాల నుంచి ఆయన ఈవినింగ్ పూట అన్నదాన కార్యక్రమం చేస్తుంటాడు. పొద్దున లక్ష ఆకుల అర్చన చేశాడు. ఆ తర్వాత అలాగే కంటిన్యూగా ఆయన ఆయనే దీన్ని కార్యక్రమం డోనర్గా, ఫుల్ డోనర్గా ఆయన్నే ఉన్నాడు. అయితే భక్తులు కూడా అనేక మంది ఇక్కడ చాలా పవిత్రమైన స్థలం కాబట్టి ఇక్కడ చాలామంది వస్తుంటాడు వస్తున్నారు. అయితే నేను గత ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి నేను ఇక్కడ పనిచేస్తున్నాను. ఆ రోజు నుంచి కూడా ఇక్కడ లోటు అనేది ఏమి ఉండదు. ఏదో ఒక కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. ఆ కార్యక్రమం కూడా సజావుగానే జరుగుతుంటాయి. ఏ ఏ ఆటంకం కలగకుండా డబ్బుకే కానీ దేనికి కొరవ కాకుండా ఇలా మంచిగా జరుగుతుంటుంది. అలాగే అన్ని అందరు భక్తులు కూడా ఆనందంగా ఉంటారు. కాబట్టి మేము ఈ యొక్క కార్యక్రమం అందరం కలిసి జయప్రదం చేస్తాము. Thanks.